ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను కమెడియన్ భద్రం గారిని, Gagan విహారీ గారిని తీసుకొని షూట్కి వచ్చాను ఫ్రెండ్స్. ఈ షూట్ లొకేషన్ నుండి టెంపుల్కి వెళ్దామని సాయి కుమార్ గారు బయలుదేరుతుంటే సాయి కుమార్ గారి స్టాఫ్ కార్లో నేను, సాయి కుమార్ గారితో Gagan విహారీ గారు కలిసి అందరం కలిసి ఇక్కడ టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. Sri Ramalingeshwara స్వామి టెంపుల్. ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వచ్చి త్రేతాయుగం కాలం నాడు శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై హనుమంతుడిని తోడుకొని వనయాత్ర చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆయనకి ప్రకృతి అందాలు నచ్చి ఈ గుట్టపైన శివలింగాన్ని ప్రతిష్ఠింప చేయాలని ఆశపడి శ్రీ హనుమంతుణ్ణి, హనుమంత మీరు వెళ్ళి కాశీలో ఒక శివలింగాన్ని తీసుకొని రండి అని చెప్పి కాశీకి పంపిస్తాడు. తర్వాత మహర్షులు చెప్పిన ప్రకారం వేద పండితులు టైము గడియలు ఆ చెప్పిన టైంకి హనుమంతుల వారు శివలింగాన్ని తీసుకురాకపోవడం వల్ల శ్రీరామచంద్రుడు ఆ మహాశివుణ్ణి గుర్తు చేసుకొని ఆయనను పూజిస్తే ఆ మహాశివుడు ప్రత్యక్షమై ఇక్కడ ఈ టెంపుల్లో ఆయన శివలింగ ఆకారంలో కొలువైపోయాడు. అప్పుడు ఆ శివలింగాన్ని అక్కడే ప్రతిష్ఠించి ఆయన ఆ శివలింగానికి పూజలు చేసేసాడు. చేసిన తర్వాత కాసేపటికి హనుమంతుల వారు 101 శివలింగాలను తీసుకొని ఈ గుట్టపైకి వచ్చాడు. వచ్చి, స్వామి నేను ఈ 101 లింగాలను తీసుకొచ్చాను, మీకు ఇందులో నచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేయండి అని చెప్పి శ్రీరాముల వారికి చెప్తే శ్రీరాముల వారు, లేదు హనుమంత, ఈరోజు మీరు లేట్గా వచ్చినందువల్ల నేను ఆ మహాశివుని వేడుకోగా ఆయనే ఇక్కడ వచ్చి శివలింగ రూపంలో వెలిశాడు. వెలిస్తే అదే ప్రతిష్ఠించి నేను ఆయన పూజలు చేశాను నేను, కాబట్టి ఇప్పుడు ఇవి అవసరం లేదు, ఈ శివలింగాలు అవసరం లేదు అంటాడు. అంటే ఆ కోపంతో ఆంజనేయ స్వామి వారు ఆయన తోకతో తెచ్చిన 101 శివలింగాలను కొడితే అవన్నీ ఆ గుట్ట పైన చల్లాచెదురుగా పడిపోతాయి అన్నమాట. ఈ గుట్ట వచ్చి కీసరగుట్ట ఫ్రెండ్స్. ఇది మన హైదరాబాద్కి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా మహిమాన్వితమైన శివాలయం. మేము ఆ శివాలయం దర్శనం చేసుకోవడానికి శ్రీ సాయి కుమార్ గారితో పాటు వచ్చాము. వచ్చి ఈ గుళ్ళో అభిషేకం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారి స్థల పురాణాన్ని చదివి అక్కడ చెప్పిన దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సాయి కుమార్ గారు అక్కడ వేద పండితులతోటి ఆయన పూజా పునస్కారం అయిపోయినా మాకు కూడా మంచి దర్శనం అయింది. అందరం స్టాఫు అందరం వచ్చామన్నమాట. ఇది మాకు ఇక్కడ నుంచి మళ్ళీ మా లొకేషన్ వచ్చి ఒక 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. నేను దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత శ్రీ కీసర రామలింగేశ్వర స్వామి దేవాలయం ప్లస్ మా సాయి కుమార్ గారు అందరికీ, అక్కడ ఉన్న పండితులకు, వచ్చిన భక్తులకు అందరికీ, ప్రతి ఒక్కరికి పిలిచి అందరికీ ఫోటోలు ఇచ్చాడు. పూజ కూడా మంచిగా చేశారు. నిజంగా ఈ శివాలయానికి ఇంత ప్రత్యేకత ఉంది. బయట వస్తే కూడా గుట్ట పైన ఎక్కడక్కడ అక్కడక్కడ పెద్ద పెద్ద శివలింగాలు అయితే పడేసి ఉన్నాయి. ఆ హిస్టరీలో ఉన్నట్టుగానే ఆంజనేయ స్వామి తోకతో కొట్టడం వల్ల ఆ లింగాలన్నీ దూరం దూరంగా పడిపోయి ఉన్నాయి. నాకైతే ఒకప్పుడు చాలా కనబడాయి, ఈ మధ్య ఇవాళ వచ్చినప్పుడు అయితే కొంచెం తక్కువ కనబడ్డాయి. అంటే మరి ఈ రెనోవేషన్ పర్పస్లో ఏమన్నా లింగాలు వేరే వేరే చోట ప్రతిష్ఠించారేమో తెలియదు, కానీ అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. మీరు ఎవరైనా సరే వచ్చి దర్శనం చేసుకోండి. శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ చాలా చారిత్రక టెంపుల్ ఇది. ఇక్కడ వేద పాఠశాల ఉంది. తర్వాత మంచి నేచర్ ఉందన్నమాట. కొండల పైన ఉంటుంది ఇది. చుట్టూ కొండలు, ప్రకృతి కూడా చాలా బాగుంటుంది. ఆ ప్రకృతిని నచ్చే శ్రీరామచంద్రుల వారు ఇక్కడ ఈ శివలింగం ప్రతిష్టాపన చేయడానికి పూనుకున్నారనమాట. అప్పుడు ఆ శివ మహాదేవుడే ఆయనకు శివలింగ రూపంలో దర్శనమిచ్చి ఆ శివలింగమే అక్కడ ప్రతిష్ట జరిగేటట్టు చేశారు. ఆ దేవుడిని దర్శనం చేసుకోవడానికి మేము వచ్చాం ఫ్రెండ్స్. నేను కూడా సాయి కుమార్ సార్ ఏమంటే వచ్చాను. వచ్చి ఆ ఫోటోలు దిగి వీడియోలు తీసాం. ఇది మనకు హైదరాబాద్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము మా షూటింగ్ జరుగుతున్న లొకేషన్ స్పాట్ నుంచి ఒక 7 కిలోమీటర్స్ ఉందన్నమాట. మా షూటింగ్ వచ్చి ఒక కొత్త మూవీ జరుగుతుంది. ఆ మూవీ షూట్లో నుంచి వచ్చాం మేము. సార్ వాళ్ళకి కొంచెం టైం ఉందంటే ఆ టైంని సేవ్ చేయడం, ఆ టైంలో మేము టెంపుల్కి వచ్చాము. టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళాం. ఇది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా సూచనలు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. నేను ఎక్కడ వెళ్ళినా ఇలాంటి తెలిసిన విషయాలు ఏమన్నా సరే మీకు చూపిస్తాను. నేను కూడా దర్శనం చేసుకున్నాను. మహానంది నందీశ్వరుడు ఆయన. ఇక్కడ ధ్వజస్తంభం, గుడి బయటకు వచ్చి గుడి ముందు నిలబడి చేస్తున్నాను. అంత హడావుడిగా జరిగింది. ఎందుకంటే సార్ వాళ్ళు ఎమ్మటి వచ్చినప్పుడు ఉరుకులు పరుగులుగా ఉంటుంది, మేము కూల్గా ఉండి చేయడానికి ఉండదు. నేను ఆ కొంచెం టైంలోనే హడావుడిగా మొత్తం చేశాను, ఈ వీడియో రికార్డ్ చేశాను. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ శివాలయం. నేను ఎప్పుడో ఒక 1 ఇయర్ బ్యాక్ ఏమో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. చాలా అద్భుతమైన టెంపుల్, మీరు కూడా రండి, దర్శనం చేసుకోండి. మంచి హిస్టరికల్ టెంపుల్. మహాశివుడు ఆయన కరెక్ట్గా ఆయనకు మనసు పెట్టి మొక్కుకుంటే మనం ఏది కావాలన్నా తీరుస్తాడు ఆయన. ఇది వచ్చేటప్పుడు కీసర ఫ్రెండ్స్, keesaraGutta. మనకు హైదరాబాద్ నుంచి, సికింద్రాబాద్ నుంచి, మెహదీపట్నం నుంచి, కోటి నుంచి, ఎక్కడి నుంచి అయినా బస్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. రండి, దేవుడి దర్శనం చేసుకోండి. నేనైతే ఇప్పుడు హడావుడిగా రికార్డ్ చేశాను. ఏదన్నా దీంట్లో అంటే వితౌట్ పర్మిషన్ ఇది అక్కడ అయితే తీయడానికి లేదని చెప్పారు. సార్ ఉన్నాడు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా సార్తో ఫోటోలు వీడియోలు దిగుతుంటే ఫోటోలు అనుకున్నారు, ఎవరేమనలేదు. అది ఫ్రెండ్స్, ఇది గుడి లోపల ఇది మొత్తం గర్భగుడి, అది ఎదురుగా కనబడేది. ఆ గర్భగుడి ముందు నిలబడి వచ్చిన అభిమానులకు ప్లస్ ఆ పంతులు గారులకు అందరికీ సార్ సాయి కుమార్ సార్ మంచి ఫోటోలు ఇచ్చాడు. ఆ దర్శనం కూడా అయ్యింది మాకు. ఆ లోపల గర్భగుడి కనబడేది సాయి కుమార్ సార్ నెత్తిపై నుంచి ముందుకి. మేము ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ షూట్కి లొకేషన్ వెళ్తున్నాం friends. Thank you for watching. Subscribe please, like చేయండి.